శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, మాతాపితృగురుదేవతాభ్యో నమః, Sripada Vallabha nrusimha Saraswathi Shri గురు దత్తాత్రేయాయ నమః. దత్త పురాణం. దత్తాత్రేయుడు సాధ్యులకు చేసిన నీతి ప్రబోధాలను ఒకానొక సందర్భంలో విదురుడు ధృతరాష్ట్రుడికి వినిపించాడు. వాటిని ఆ ఇద్దరి సంభాషణగా నీ ముందు ఉంచుతాను, గ్రహించు అని వేదధర్ముడు ఇలా చెప్పనారంభించాడు. విదుర నీతి. ధృతరాష్ట్ర, నీ పెద్ద కొడుకు దుర్యోధనుడు నీతి తప్పి ప్రవర్తిస్తున్నాడు. నువ్వు చూస్తూ ఊరుకుంటున్నావు. ఇది కులానికి చేటు తెచ్చిపెడుతుంది. కనుక నీవు త్వరగా మేల్కొని నీ పెద్ద కొడుకుకు తగిన బుద్ధులు నేర్పు. అంతటా ధృతరాష్ట్రుడు, విదురా, నువ్వు జ్ఞానివి, సకల నీతి శాస్త్రవేత్తవు. దుర్యోధనుడికి ఏమి నీతులు నేర్పాలో ముందుగా నువ్వు నాకు ఉపదేశించు. వాటిని నేను దుర్యోధనుడికి బోధిస్తాను. ఆ పైన ఏది జరగాలో ఎలా జరగాలో అది జరుగుతుంది. అంతటా విదురుడు, ధృతరాష్ట్ర, సరే అయితే ఆలకించు. పూర్వకాలంలో దత్తయోగీంద్రుడు సాధ్యాజాతి వారికి ఉపదేశించిన కొన్ని గొప్ప నీతులు ఉన్నాయి. వాటిని నేను నీకు ఉపదేశిస్తాను, శ్రద్ధగా ఆలకించు అని విదురుడు చెప్పనారంభించాడు. ముందుగా మనసుకి సంస్కృతం అలవర్చాలి. దానితో శమదమాదులు, సత్యము, ధృతి అలవడతాయి. వాటి వల్ల హృదయగంధి విడుతుంది, అరిషడ్వర్గం అంతరిస్తుంది. క్రోధాన్ని క్రోధంతో జయించలేము, సహనంతో ఓర్పుతో జయించగలం. క్రోధం అనేది అన్ని అనర్థాలకు మూలకందం. ఎవడి క్రోధం వాడిని దహించి వేస్తుంది. వాడి పూర్వజన్మార్జిత సుకృతాలను కూడా నాశనం చేస్తుంది. అంచేత అందరూ తితిక్ష అలవర్చుకొని క్రోధాన్ని అదుపు చేసుకోవాలి. అలాగే ఏ మనిషి ఆక్రోషి కాకూడదు, అవమాని కాకూడదు, మిత్రద్రోహి కాకూడదు, నీచోపసేవి కాకూడదు, దురభిమాని కాకూడదు, హీనహృతుడు కాకూడదు. రూక్షంగా పరుషంగా మాట్లాడే అలవాటును క్రమేపీ ప్రయత్నపూర్వకంగా వదులుచుకోవాలి. ఇది హృదయాదులను, మర్మాలను, అస్థికలను సైతం దహించి వేస్తుంది. ఇటువంటి వాక్పారుష్య రూప మహాపాపాన్ని వెంటనే వదిలిపెట్టి దానికి ఆమడల దూరం తొలగిపోవాలి.
ఈటెల లాంటి మాటలతో ఎదుటివారి హృదయాలను తూట్లు పొడిచే మానవుణ్ణి లక్ష్మీ సరస్వతులు ఆ క్షణంలోనే పరిత్యజిస్తాయి. దరిద్ర దేవత వాడి ముఖంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. నిప్పులు కక్కుతున్న వాగ్బాణాలతో ఎవరు ఎంతగా హింసించినా చలించని వాడు, గుండెలు దహించుకుపోనివాడు నిజమైన యోగి. అతడు తన సుకృతాన్ని ఇంతకింతగా పెంచుకుంటున్నాడని గ్రహించు. అంబికేయ, వస్త్రాలకు రంగులు అంటుకున్నట్లే మనుషులకు గుణాలు అంటుకుంటాయి. సజ్జనుణ్ణి సేవిస్తే సజ్జనత్వం, దుర్జనుణ్ణి సేవిస్తే దుర్జనత్వం, తపస్విని సేవిస్తే తపస్విత్వం, చోరుణ్ణి సేవిస్తే చోరత్వం క్రమంగా సంక్రమిస్తాయి. 6 నెలల సహవాసంతో వీరు వారవుతారని లోకోక్తి. తనను నిందించిన వాణ్ణి నిందించకుండా, మరొకరితో నిందింప చేయకుండా, అలాగే తనను కొట్టిన వాణ్ణి తాను కొట్టకుండా, ఇతరులతో కొట్టించకుండా, తనకు ద్రోహం చేసిన వాడికి తాను ద్రోహం చేయకుండా, అలాగే చేయించకుండా జీవించేవాడికి ఎటువంటి పాపము అంటదు. దేవతలు మెచ్చి స్వయంగా ఎదురు వచ్చి అతన్ని తమ లోకానికి తీసుకుని వెడతారు. రాజా, అవ్యాహృతం వ్యాహృతాత్ శ్రేయ. అహు మాట్లాడటం కన్నా మౌనం ఎప్పటికీ శ్రేయోదాయకమన్నారు. ఒకవేళ మాట్లాడవలసి వస్తే సత్యమే పలకాలి. అది 2 రెట్లు మంచిది, అది ప్రియం కూడా అయ్యేట్లు మాట్లాడగలిగితే 3 రెట్లు మంచిది. సత్యము ప్రియమే కాక ధర్మబద్ధం కూడా అయ్యేట్టు పలకగలిగితే అది 4 రెట్లు మంచిది. మనిషి ఎవరిని జత చేర్చుకుంటాడో, ఎవరితో బతుకుతాడో, తాను ఎటువంటి వాడు కాదలుచుకున్నాడో దాన్ని బట్టి మార్పులు వస్తాయి. అటువంటి వాడు అవుతాడు. ఏ ఏ విషయాలను నివర్తించగలుగుతాడో తాను ఆయా విషయాల నుంచి విముక్తుడవుతాడు. ఇలా క్రమంగా అన్నింటినీ నివర్తించుకోగలిగిన వాడికి అణుమాత్రమైన దుఃఖం ఉండదని తెలుసుకో. ఇదొక నిరంతర సాధన, దుఃఖాన్ని జయించే ఏకైక మార్గం. నింద ప్రశంసలు రెండింటినీ సమానంగా చూడగలిగిన వాడు ఒకరిని జయించడు, ఒకరికి తాను ఓడిపోడు, ఒకరిని శత్రువు అనుకోడు, ఒకరికి తాను శత్రువు కాడు. ఇటువంటి వాడికి సుఖ దుఃఖాలు అంటవు. అందరికీ మంచి జరగాలని, ఎవ్వరికీ కీడు జరగకూడదని కోరుకునేవాడు మృదు స్వభావం కలవాడు. అంతర్బహింద్రియాలను నిగ్రహించినవాడు అతడు ఉత్తమ పురుషుడంటే.
యాచకుల్ని ఆదరించేవాడు, ఇస్తానన్నది వెంటనే ఇచ్చేవాడు, ఇతరులలో రంధ్రాన్వేషణ అంటే లోపాలను ఎత్తి చూపేవాడు ఉత్తముడు కాలేడు. ఇక దుష్టుడు ఎలా ఉంటాడంటే ఎవరు ఏ మంచి పని చెప్పినా వినడు. పరుల్ని శంకించడం, తనను తాను శంకించుకోవడం, నిత్య శంకితుడుగా ఉంటాడు. మిత్రుల్ని ఉత్తపుణ్యానికి దూరం చేసుకుంటాడు, అంతరాత్మను చంపుకుంటాడు, కోపవశుడుగా ఉంటాడు. ఇతరులు చేసిన మేలుని ఆ నిమిషంలోనే మర్చిపోతాడు. ఇవి దుష్టుడి లక్షణాలు. వీని అధమ పురుషులు అంటారు. శ్రేయస్కాముడు ఎవడో తనకంటే ఉత్తములనే సేవించాలి. కాలానుగుణంగా అవసరమైతే మధ్యముల్ని కూడా సేవించవచ్చు. అంతేకాని అధముల్ని చస్తే కూడా సేవించకూడదు. లోకంలో ఒక్కొక్కసారి అధములు కూడా బాగా ధనం ఆర్జిస్తారు. తెలివితేటలుండి, బలముండి, పౌరుషముండి ఏదో ఒకటి ఉపయోగించి బాగా కూడబెడతారు. అంత మాత్రాన సంఘంలో అతడు ప్రశంసాపాత్రుడు కాలేడు, పెద్దల సరసన కూర్చోలేడు. దత్తాత్రేయుడు అందించిన ఈ నీతి వాగా అమృతాన్ని ఆస్వాదించి సాధ్యులు స్వామి దగ్గర సెలవు తీసుకున్నారు. ఈ నీతుల్ని నీ పెద్ద కొడుకుకు బోధించు, దారిలో పెట్టుకో అని విదురుడు ధృతరాష్ట్రుడిని హెచ్చరించాడు. దీపక, విన్నావు కదా, ఇవి ఇహపర సాధకాలైన నీతివాక్యాలు. ఇంకా చాలామంది ఇలాగే దత్తుణ్ణి ఆశ్రయించి సంశయాలు తొలగించుకొని సన్మార్గాలు అలవర్చుకొని జీవన్ముక్తులైన వారు ఉన్నారు. పరమాత్మగా ధ్యానించి అపునర్భావమైన ముక్తిని పొందుతున్నవారు ఉన్నారు. మరింకా ఏమి వినాలని అనుకుంటున్నావో అడుగు, చెబుతాను అన్నాడు వేదధర్ముడు. గురోత్తమ, అత్రిపుత్రుడి మహత్యాలు ఇంకా వినాలి అన్నదొక్కటే నా కోరిక. ఎంతకీ తనివి తీరడం లేదు. భరతవంశంలో ఆయువుకి దత్తానుగ్రహం వలనే నహుషుడు జన్మించాడని, ఆ యోగీంద్రుడిని ఆరాధించి శత్రువుల్ని జయించి చక్రవర్తి అయ్యాడని క్లుప్తంగా విన్నాను. ఇది కాస్త వివరంగా ఈ శిష్యుడికి వినిపించి హృదయాబ్జాన్ని వికసింపచేయండి. అంతటా వేదధర్ముడు, దీపక, నీవు ధన్యుడవు కావటమే కాదు, నీ తల్లిదండ్రుల్ని సైతం ధన్యుల్ని చేస్తున్నావు, పితృదేవతలని తరింపచేస్తున్నావు. నీవు సంపాదించుకుంటున్న ఈ పుణ్యకథాశ్రవణ ఫలం అంతటి మహిమ కలది. అంతేకాదు, అడిగి నాతో వీటిని చెప్పించి నన్ను కూడా ధన్యుణ్ణి చేస్తున్నావు. నాయనా దీపక, నీలో ఇంకొక సుగుణం నాకు మరీ మరీ నచ్చింది. ప్రతి కథను నేను చెబుతున్నంత శ్రద్ధగా వింటున్నావు. ఏదైనా ఒకటి, మునువు విన్నదే మళ్ళీ ప్రస్తావనకు వచ్చినా నన్ను ఆనందపరచడం కోసం ఇదే మొదటిసారి అన్నంత శ్రద్ధగా వింటున్నావు. ఎలాంటి ఆలోచనలు చేయకుండా అత్యంత శ్రద్ధగా వింటున్నావు. ఇలాంటి శ్రోత దొరకటం చాలా అదృష్టం. పైగా కథ కూడా అటువంటిది. జై గురుదేవ దత్త.